జగన్ సీఎం అయ్యాక తాడేపల్లి ప్యాలెస్లో రెస్ట్ తీసుకోవడానికి సమయం లేదు. ఆయన చుట్టూ కోటరి కట్టిన సజ్జల, ధనుంజయ రెడ్డి లాంటి వాళ్ళు కార్యకర్తలను జగన్కు కలవకుండా చేయడంతోనే జగన్కి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారం చేజారిపోయింది. ఇప్పుడు ఓడిపోయాకైనా జగన్ కళ్ళు తెరిచి కార్యకర్తలకు విలువనిస్తే జగన్ మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి అధికారం చేపడతారు అంటూ బ్లూ మీడియా నెత్తి నోరు కొట్టుకుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మారనంటే మారనంటున్నారు. మూడు రోజులు తాడేపల్లి ఇంటి దగ్గర, నాలుగు రోజులు బెంగళూరు ప్యాలెస్లో ఉంటూ జగన్ అటూ ఇటూ తిరుగుతున్నారు. ఇక్కడ తాడేపల్లిలో ఉంటే కార్యకర్తలు కలుస్తారు అనుకుంటే అది లేదు. పది మంది ఎమ్మెల్యేల దగ్గరకు వెళ్ళి కార్యకర్తలు జగన్ను కల్పించాలని అడుగుతున్నా వాళ్ళు కూడా ఏమి చేయలేకపోతున్నారట. మాకే దిక్కు లేదు, మీకెక్కడిది అంటున్నారంట. ఇప్పటికీ జగన్ బిజీ బిజీ అనే బిల్డప్ తప్ప ఇంకేమీ లేదు. జగన్ ఓడిపోయాకే బిజీ అంటూ ఆయన చుట్టూ ఉన్న నేతలు చెప్పడం హాస్యాస్పదంగా కనబడుతుంది. అది చూసే జగన్ ఇక మీరు మారరా అంటూ ycp కార్యకర్తలే మాట్లాడుతుండడం నిజంగా షాకింగ్ అనే చెప్పాలి. ఇక కొంతమందికి జగన్ని కలవాలని కోరిక కూడా చచ్చిపోయిందట. జగన్కి ఇవన్నీ తెలియకుండా చుట్టూ ఉన్నవారు మేనేజ్ చేయడం అనే మాట వింటే నవ్వొస్తుంది. జగన్ ఎంతగా ఇంటికి పరిమితమైనా ఇవన్నీ తెలుసుకోలేని అమాయకుడైతే కాదు కదా అనేది అందరి వాదన.